Hi friends, ఈరోజు Varalaxmi vratha Shravana shukravaram గురించి మనం తెలుసుకోబోతున్నాం. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఒక హిందూ ఆచారం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. ఈ పండుగ చాలా విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పూజలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అధికంగా జరుపుకుంటారు. ఈ పండుగను వివాహమైన మహిళలు ఎక్కువగా నిర్వహిస్తారు. ఈ Varalaxmi vratha శుక్రవారం నాడు ఈ దేవతలను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఈ దేవతను ఈ రోజున పూజిస్తే కీర్తి, సంతోషం, భూమి, ఆత్మవిశ్వాసం మెండుగా లభిస్తాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభీష్టాల కోసం నిత్య సుమంగళిగా వర్ధిల్లాలని స్త్రీలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ Varalaxmi vratha పూజని చేయడం జరుగుతుంది. ఈ రోజున భారతదేశంలో ఐచ్ఛిక సెలవు దినంగా పాటిస్తారు. మరొకసారి అమ్మవారిని తలుచుకుంటూ నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you one and all.